విజయనగరం జిల్లా గజపతి నగరం జాతీయ రహదారి ప్రక్కన చెత్త కుప్పకు పారిశుద్ధ్య కార్మికులు మంగళవారం పూజలు చేసి వినూత్న రీతిలో నిరసన తెలియజేశారు. పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు పెంచాలని కోరుతూ సమ్మెలో భాగంగా ఈ కార్యక్రమం జరిగింది. సిఐటియు జిల్లా కార్యదర్శి వి లక్ష్మి మాట్లాడుతూ తమ న్యాయ పోరాటానికి ప్రజలు మద్దతు పలికారని కోరారు. వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఎర్ర ఎర్ర మీరు రే పులి, నువ్వు ఎత్తుకోదికి చిన్నది అలా పట్టుకో.
మా జీతాలు పెంచాలి, మా జీతాలు పెంచేంత వరకు పోరాడుతాం, మా జీతాలు పెంచేంత వరకు పోరాడుతాం. పెరిగిన ధరలకు అనుగుణంగా మా జీతాలు పెంచాలి, పెరిగిన ధరలకు అనుగుణంగా మా జీతాలు పెంచాలి, పెరిగిన ధరలకు అనుగుణంగా మా జీతాలు పెంచాలి,
ఏదో పోగుది ఆడికి అయిదా
మా జీతాలు పెంచేంత వరకు
మామా సైడ్కి అయ్యా.
మా జీతాలు పెంచేంత వరకు పోరాడుతాం. పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి, టెండర్ విధానం రద్దు చేయాలి, టెండర్ విధానం రద్దు చేయాలి.
ఈవేళ గవర్నమెంట్ చెప్తుంది, చట్టాలు చెప్తున్నాయి, ఒక కుటుంబానికి నెలకి 26,000 రూపాయలు జీతం ఉండాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది, చట్టాలు చెప్తున్నాయి. కానీ మాకు ఇచ్చింది కేవలం 9,000, అంటే రోజుకి 300 రూపాయలు. ఇవాళ కాఫీ పనికి వెళ్తే, కూలి పనికి వెళ్తే, పొలం పనికి వెళ్తే 600, 700, 800 భోజనం పెట్టి అవసరమైన మందు వాళ్ళు కూడా ఇస్తున్నారు ఈరోజు. కానీ కేవలం 300కి జీతాలకు పనిచేయాలని చెప్పేసి ఈరోజు చెప్తున్నారు. మేము మనుషులమే. మార్కెట్లో మాకు కేజీ బియ్యం 5 రూపాయలకి ఎవరైనా ఇస్తారా? కేజీ కూరగాయలు 2 రూపాయలకి ఎవరైనా ఇస్తారా? మాకెవ్వరు. కాబట్టి మాకు ఇచ్చిన జీతంలోనే వాటిని కొనుక్కోవాలి. కాబట్టి వాళ్ళు ప్రజలు అర్థం చేసుకోవాలి. ఈ రోజు యాజమాన్యం కడిగితే ఈ రోజు చర్చలు జరపడం లేదు, జరిపిన అరకొర జీతాలు పెంచుతామని చెప్తున్నారు. అందుకని ఈవేళ ప్రజానీకానికి అందరికీ విజ్ఞప్తి ఏంటంటే మాకు మీరు మద్దతుగా ఉండాలి, మాకు మద్దతు ఇవ్వాలి. సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లు కూడా మీరు కూడా చెప్పి మాకు సహకరించాలి. మా జీతం పెరిగితే మా పిల్లలకి ఆరోగ్యం మంచి చెడ్డ మంచి భోజనం చేసి మరింత శుభ్రం చేయడానికి మేము పనిచేయడానికి ముందుకు రాగలము. లేకపోతే ఈ రకంగా మా కష్టాలు, మా జబ్బులు, మా జ్వరాలకి ఆ వచ్చిన డబ్బులు ఎక్కువ సరిపోవు. కాబట్టి ప్రజానీకమంతా అర్థం చేసుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో ఈరోజు ఈ చెత్తకి పూజ చేయడం అనేది జరుగుతుంది. ఇది మీరందరూ గమనించాలని, ఇటువంటి ఈ చెత్త ఇక్కడ పేరుకోకుండా ఉండాలి అంటే మా సమస్య తక్షణమే పరిష్కారం చేయాలి. యాజమాన్యం, సర్పంచ్ గారు, వార్డు మెంబర్లు యూనియన్తో నాయకులతో చర్చ జరిపి ఈ సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా వారికి కోరుతున్నాం. కాబట్టి ఈ రోజు వీళ్ళంతా పేద వర్గాలు, వేరే ఆదాయం లేదు, సెంటు భూములు ఉన్నోళ్ళు లేరు. కాబట్టి ఈ రకమైన పరిస్థితుల్లో ఈ మానవతా దృక్పథమైన ఈ సమస్య పరిష్కారం చేయాలి. అందుకే ఇవాళ 5వ రోజు, ఇంకో రోజు పొడిగించకుండా ఈ రోజే చర్చ జరిపి సమస్యను పరిష్కారం చేయాలి. చెయ్యకపోతే జిల్లాలో ఉన్న మొత్తం గ్రీన్ అంబాసిడర్లు కావచ్చు, పంచాయతీ వర్కర్లు కావచ్చు, అనుబంధ సంఘాలు కావచ్చు, మొత్తం కార్మిక వర్గాన్ని గజపతినగరంలో మోహరిస్తాం. వీళ్ళు ఒంటరి కాదు, ఈ పోరాటం ఉధృతం చేస్తాం. ఉధృతం కాకముందే ఈ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి.